అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఇవాళ మనము కేదార్నాద్ జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. అలాగే అందులోని పంచకేదార్ స్థల పురాణం గురించి కూడా మనం ఇవాళ స్టోరీలో తెలుసుకుందాం. ఇవాళ మనము అసలు శివుడు అంటే ఏంటి, శివ స్మరణ ఎలా చేసుకోవాలి, దాని గురించి తెలుసుకుందాం. మనం శివ అన్నప్పుడు అది ఏదో ఇంకొక విగ్రహాన్ని లేదా దేవుణ్ణి మరింత ఐశ్వర్యం కోసమో లేదా సౌకర్యాల కోసమో అడగడాన్ని సృష్టించినది కాదు. శివ అంటే ఏదైతే కానిదో అది అని. ఇవాళ ఆధునిక శాస్త్రం కూడా ఈ సృష్టి అంతా శూన్యంలోంచి వచ్చి మళ్ళీ శూన్యంలోకి వెళ్తుందని నిరూపిస్తుంది. ఈ సృష్టి యొక్క మూలం మరియు ఈ విషయం యొక్క ప్రాథమిక గుణం అనంతమైన శూన్యమే. ఈ నక్షత్ర మండలాలన్నీ చాలా చాలా చిన్నవి, ఒక చిలకరింపు అంతే. మిగిలినదంతా అనంత శూన్యం. దానినే శివ అని అంటారు. పురాణాల ప్రకారం కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు తమ సొంత అన్నదమ్ములను, బంధువులను చంపాల్సి వచ్చినందుకు కలత చెంది ఉన్నారు. దీనినే గోత్రవధ అని అంటారు. వారెంతో అపరాధ భావంతో కుంగిపోయారు. తమని తాము విముక్తుల్ని చేసుకునేందుకు వాళ్ళ మార్గం వెతకసాగారు. అందుకని వాళ్ళు శివుని కోసం బయలుదేరారు. శివుడు వాళ్ళ పాల్పడిన ఈ భయంకరమైన చర్య నుంచి వారికి అంత సులువుగా విముక్తి కల్పించదలుచుకోలేదు. అందుకని ఆయన ఒక ఎద్దుగా మారి అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు ఆయన్ను అనుసరించి పట్టుకోవాలనుకున్నారు. అప్పుడు శివుడు భూమిలోకి దూరి పైకి వచ్చేసరికి ఒక్కొక్క భాగం ఒక్కొక్క చోట పైకి వచ్చింది. ఎద్దు ముప్పురామ్ కేదార్నాథ్గా, ముందరి రెండు కాళ్ళు కేదార్ వెళ్ళే దారిలో వచ్చే తుంగనాథ్గా, నాభి భాగం భారతదేశపు హిమాలయాల్లోని మధ్య మహేశ్వరుడు అనే శక్తివంతమైన మణిపురక లింగంగా, జటాజులం కల్పనాథునిగా, ఇలా శరీరంలోని వేరు వేరు భాగాలు వేరు వేరు ప్రాంతాల్లో అవతరించాయి. ఈ వివరణ అంతా మన శరీరంలో 7 చక్రాలకు సంబంధించింది. ఈ ఆలయాలన్నీ మన మానవ శరీరంలా అమర్చబడ్డాయి. ఇది ఒక భారీ శరీరాన్ని సృష్టించేందుకు చేసిన ఒక గొప్ప ప్రయోగం. అలాంటిది ఒకటి భారతదేశపు హిమాలయ ప్రాంతంలో జరిగింది. ఇంకొకటి పశ్చిమ దిశగా పయనించి నేపాల్ ప్రాంతం మొత్తాన్ని అలాంటి శరీరంలా మార్చే ప్రయత్నం చేశారు. ఇవాళ మనము కేదార్నాథ్ జ్యోతిర్లింగంలోని పంచక్షేత్రాల గురించి మనం తెలుసుకుందాం. ఇలాగే మరిన్ని పురాణాల కోసం తెలుసుకోవడానికి మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ధన్యవాదాలు.